బాలరాజు అయితే ఇంకా కూతురు పుష్పవతి అయిందని చెప్పని భారతమ్మ ఫోన్ చేసి చెప్పడంతో ఇంకా హడావిడిగా ఇంకా ముత్తైదులను తీసుకొని ఇంకా ఆటోలో ఇంకా సత్యం ఇంటి దగ్గరకైతే వచ్చేస్తాడు. కానీ హాఫ్ టికెట్ అయితే చెప్తూనే ఉంటాడు, అన్న మనం సత్యం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, మళ్ళీ సత్యం బాబుకి నేను చూస్తానే కోపం వస్తుంది కదా అన్న అని చెప్పనంటే, లేదురా నా కూతురు కోసం ఎన్నైనా నేను భరిస్తాను అని చెప్పని తనైతే ఇంకా వాళ్ళని తీసుకొని వెళ్తే ఇంకా సత్యం అయితే ఏంట్రా నువ్వు వచ్చావు నాకు నా మేనకోడలు ఫంక్షన్కి, నువ్వు అసలు ఈ దరిదాపుల్లో కూడా ఉండకూడదు కదా, వెళ్ళిపోరా ముందు నువ్వు అని చెప్పని నేను అంటూ ఉంటే ఇంకా కావేరి అయితే వచ్చి ఆ బ్రో తనని రానివ్వండి అని చెప్పని నేను అంటుంది. అప్పుడు ఇంకా కావేరి అంత ఇదిగా ఎందుకు చెప్తుందా అని చెప్పని ఆలోచించుకొని ఇంకా సరే అని చెప్పని ఒప్పుకుంటాడు. ఇంక లోపలైతే వెళ్ళిన తర్వాత సత్యంతో అయితే అప్పుడు నేను నీ ఉషని కాదన్నయ్య, నేను నిజంగా కావేరీనే అని చెప్పనంటే ఇంక సత్యం కూడా అయితే నాకు ఆ విషయం తెలుసమ్మా నువ్వు అని చెప్పంటే, అంటే తెలిసి కూడా నువ్వు కూడా నాతో అట్లాగే ఉన్నావంటే నువ్వు నిజం తెలి దేనికోసం దా ఉన్నావో నేను కూడా దానికోసమే నీ నిర్దోషిగా నేను బయటకు తీసుకురావాలని అంటే అప్పుడు ఇంకా జరిగిన విషయం ఎంత అయితే ఇంకా బాలరాజు గురించి మొత్తం అయితే చెప్తుంది. తను అప్పుడేమో చెడ్డవాడు అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు నేను ఇలా బ్రతుకున్నాను అంటే దానికి కారణం బాలరాజే అన్నయ్య. తను ఉండాలా, నేను తల్లిగా ఎట్టా తన దగ్గర ఉన్నా తల్లి స్థానం నేను ఇప్పుడు తీసుకోలేను కదా, తండ్రి కన్నా తన దగ్గర ఉన్నాడు అంటే చిన్ని చాలా సంతోషిస్తుంది అని చెప్పని ఇంకా సత్యంతో చెప్పడంతో ఇంకా నా చెల్లిని కాపాడావు అన్న ఒక్క దానికోసం నేను భరిస్తున్నాను, అయినా నాకెక్కడో ఇదిగా ఉందిరా, నువ్వు నా కావేరిని మళ్ళీ నేను నమ్ముతా, కానీ నేను ఇప్పుడు కావేరి మాట వినాలి, ఎందుకంటే ఆ నీచుడితో మళ్ళీ కావేరి వెళ్ళడానికి సిద్ధమైంది కదా, దాన్ని ఎలా అయినా ఆపాలని చెప్పని సత్యం అంటాడు.